ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో వృషభ రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ఇంకా జూలై మాసంలో ఈ వృషభ రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ప్రధానంగా మనం గమనించాల్సింది ఏమిటి అని అంటే 13వ తారీఖు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతుంది. కాబట్టి శని వక్రగతి ఇక్కడ కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది అని చెప్పుకుంటున్నా కొన్ని నెగటివ్ రిజల్ట్స్ని కూడా ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెగటివ్ రిజల్ట్స్ ఏమిటో మనం పరిశీలిద్దాం. సో బేసిక్గా ఇక్కడ నెగటివ్ రిజల్ట్స్ ఏమిటి అని అంటే, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారస్తులకి ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరమైన ఇబ్బందులు అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు మీరు గనక నూతన వ్యాపారాలు లాంటివి మొదలు పెట్టాలనుకుంటే ఆ విషయాలలో కూడా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటు మీరు గనక పార్ట్నర్షిప్స్లో అలాగా ఉంటే ఆ విషయాలలో కూడా మీకు అంత అనుకూలత అనేది కనిపించదన్నమాట. కాబట్టి కొంచెం ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కన్స్ట్రక్షన్స్ లైన్లో ఉన్నవారు కూడా ఎక్కువగా ఆర్థికపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి వీరికి కనపడుతూ ఉంటాయి. సరే, వారికి ఎలా అయినా రొటేషన్లో పనులు నడుస్తూ ఉంటాయి కనుక వీరు కొంతవరకు పనులని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నమే చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత విషయం ఏమిటంటే, మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారి వృత్తికి సంబంధించి వారి వృత్తిపరంగా వారికి అనుకూలత అనేది కనపడుతున్నా వారి ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వారికి వృత్తిపరంగా ప్రయాణాలు లాంటివి అధికంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆర్థికంగా పురోగతి అనేది కనపడుతున్నా కూడా ఎక్కువగా మీ భార్యాభర్తల మధ్యన ఒక చిన్న గ్యాప్ లాంటిది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీన్ని నేను నెగటివ్గా చెప్పను, ఎందుకంటే ఇది మీకు వృత్తిపరంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కొంతవరకు పెద్దవారు అంటే వివాహం జరిగి కొన్నేళ్లు జరిగిన వారికైతే పర్వాలేదు. కొత్తగా వివాహం చేసుకున్న వారు మాత్రం దీన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్లాల్సిన ప్రయత్నం అనేది కనపడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఆర్థికంగా వీరికి ఏ విధంగా ఉంటుంది అని. ఆర్థికంగా వీరికి సంపాదించిన అంటే మీది ఎంత సంపాదన ఉంటుందో అంత ఖర్చు కూడా ఉంటుంది. అలాగే రుణాలు తీసుకునేందుకు కూడా మీరు కొంత ప్రయత్నం అనేది కొనసాగిస్తూ ఉంటారు, రుణాలు తీసుకుంటారు. మీరు ఇతరులకి సహాయం చేయడానికైనా సరే రుణం తీసుకునే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. కొన్ని చోట్ల మీరు కమిట్మెంట్స్ లాంటివి ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే, బేసిక్గా మీ సంతానం గురించి చూసుకుంటే సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉందండి, భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అలాగే మీ సంతానం గనక విదేశాలకి దానికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే వారి విద్య గురించి కానీ వేరే వాటి గురించి కానీ వారికి అందులో అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా పెట్టుబడుల విషయానికి వస్తే మీరు సేవింగ్స్ లాంటి వాటి మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాగే కొంతవరకు మీరు షేర్స్ లాంటి వాటి మీద కూడా పెట్టుబడి పెడుతూ ఉంటారు. బట్ ఇవి నెమ్మదిగా మీకు గ్రోత్ అనేది ఉంటుంది కనుక సిగ్నిఫికెంట్గా పెద్ద పెద్ద మార్పులు వస్తాయని చెప్పుకోవడానికైతే కనిపించటం లేదు. సరే, వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనే వారికి మాత్రం కొంతవరకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉన్నా కూడా ఈ రాశి వారికి సంబంధాలు చాలా దగ్గరగా వచ్చి తప్పిపోవడం, లేకపోతే అనుకున్న విధంగా పెళ్లి జరగకపోవడం, లేదా కాయబరుచుకున్నది క్యాన్సిల్ అవ్వడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీటన్నిటితో పాటు ఎవరైతే కొంచెం ప్రేమికులు ఉంటారో, వారు ప్రేమ వివాహం గురించి ఆలోచన చేస్తున్నారో వారికి కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే మీరు పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి మీరు ఎక్కువగా శ్రమ పడతారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి విద్యార్థులకి కూడా ఏంటంటే విద్యపరంగా అన్నీ బాగున్నాయని చెప్పుకున్నాం. ఇంకా ఉద్యోగస్తులకి ఏంటి అని అంటే ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా వీరికి కొంత అనుకూలత అనేది ఉన్నా కూడా ఉద్యోగానికి సంబంధించి వీరికి స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మార్పులు లాంటివి కొంతవరకు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇవి ప్రధానంగా ఉంటాయండి. ఆర్థికంగా అనుకూలత ఉన్న ఖర్చులు మాత్రం అదే విధంగా మీకు కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటు ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకునే విషయం ఏమిటంటే రుణాల సమస్యలు, రుణ బాధలు అధికంగా ఉంటాయి. అలాగే వీటన్నిటితో పాటు ముఖ్యంగా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి పెద్దగా ముందుకు సాగేందుకు అవకాశం అనేది కనిపించటం లేదు. కాబట్టి ఇవి మీకు ఎక్కువగా ఉంటాయి. వీటి గురించి ఎక్కువ ఆలోచన జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి గనక మనం పరిశీలిస్తే ముఖ్యంగా వీరి కుటుంబం గురించి, అలాగే వీరి యొక్క భార్యాభర్తల సంబంధ బాంధవ్యం గురించి, దీంతో పాటు వీరి వృత్తి వ్యాపారాల గురించి వీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో భాగంగా స్వామి వారికి అభిషేకం చేయించటం, అలంకరణ చేయించటం, ఇలాంటివి చేయించటం వలన మీకు మంచి ఫలితాలు అనేవి కనపడతాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.